హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువులను ఎలా యూస్ చేసుకోవాలి, అలాగే మన పనులను సింపుల్గా చేసుకొని మన పనిని టైంని ఎలా సేవ్ చేసుకోవాలి, మంచి బ్యూటిఫుల్ టిప్స్తోనైతే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఇక ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం ఎప్పుడైనా కానివ్వండి పార్టీస్కి ఇలా వెళ్ళేటప్పుడు హెవీ శారీస్ని అయితే వేర్ చేసేటప్పుడు ఏంటంటే మనం శారీకి ఇలా ప్లేట్స్ వేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా ప్లేట్స్ వేసేటప్పుడు మనకు శారీ ఇంకా ప్లేట్స్ అనేది మందంగా అవుతుంది కదండి. సో మనం ఈ ప్లేట్స్ని ఒకే దగ్గరగా ఉండటానికి మనం ఇక్కడ సేఫ్టీ పిన్ అయితే వేసేస్తూ ఉంటాం కదండి. సో మనకి ఇక్కడ ప్లేట్స్ మందంగా ఉండటం వలన సేఫ్టీ పిన్ అనేది అస్సలు కిందికైతే దిగకుండా ఉంటుంది. ఒకవేళ మనము ఫోర్స్ చేసి సేఫ్టీ పిన్ వేసినా కూడా సేఫ్టీ పిన్ అనేది వంకరగా అయిపోతూ ఉంటుంది. అలాంటి మనకు సేఫ్టీ పిన్ అనేది ఎంత మందంగా ఉన్న శారీ కూడా మనకు సేఫ్టీ పిన్ ఈజీగా దిగాలంటే ఒక మంచి చిట్కా అనేది తెలుసుకుందామండి. ఇలా స్నానం చేసే సబ్బునైతే తీసేసుకొని సేఫ్టీ పిన్ను ఇలా మనము సబ్బునైతే ఇలా సేఫ్టీ పిన్తో కుచ్చుకోవాలండి. ఇలా మనము ఒక ఐదారు సార్లు కుచ్చితే కనుక సేఫ్టీ పిన్ కొన భాగం అనేది చాలా స్మూత్గా అవుతుందండి. ఇప్పుడు ఈజీగా సేఫ్టీ పిన్ అనేది ఎంత మందంగా ఉన్న ప్లేట్స్ అయినా కూడా మనకు లోపలికైతే సేఫ్టీ పిన్ దిగుతుందండి. ఈ టిప్ అయితే ప్రతి ఒక్క మహిళకు కూడా ఈ టిప్ చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఎందుకంటే మనము పార్టీస్కి మ్యారేజ్కి వెళ్ళేటప్పుడు మనం అప్పటికప్పుడు ఇలా మనము కుచ్చి పెట్టేసి మనమైతే సేఫ్టీ పిన్ పెట్టినట్లయితే మనకు ఒక్కోసారి ఆ సేఫ్టీ పిన్ వంకరగా అయిపోతూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఎప్పుడైనా మ్యారేజ్ మ్యారేజ్కి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఒకవేళ మనకు సేఫ్టీ పిన్ అస్సలు దిగకుండా ఉంటే కనుక ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి, ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఏంటంటే వీటికి పనికిరా అని పడేస్తూ ఉంటారు కదండి. చాలామంది ఏంటంటే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ని అయితే పడేస్తూ ఉంటారు. కానీ అలా పడేయకుండా చాలా యూజెస్ అయితే ఉంటాయండి. ముందుగా నేను ఇక్కడ ఒక నాలుగైదు ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ని అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని అయితే మనము పౌడర్లా చేసేసుకోవాలి, లేకపోతే కనుక వాటర్లో మెల్ట్ చేసినా కూడా సరిపోతుందండి. నేనైతే ఇక్కడ జస్ట్ ఇలా పౌడర్లానైతే దంచేసుకుంటున్నాను. ఇలా చక్కగా దంచేసుకుంటే కనుక మనకు పౌడర్ అనేది అయిపోతుందండి. తర్వాత ఒక బౌల్లోనైతే తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎక్కడ ఎలా యూజ్ చేద్దామో చూద్దామండి. అందరి ఇంట్లోనే చెట్లు అయితే ఉంటాయి కదండి. చెట్లను పెంచడం అంటే చాలామందికి ఎక్కువగా ఇష్టంగా ఉంటుంది. కానీ చెట్లకు ఒక్కోసారి ఏంటంటే పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు చెట్లు పెరుగుదల అంటే గ్రోత్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఒక్కోసారి చెట్లు ఎండిపోయి పూర్తిగా పాడైపోతూ ఉంటాయి. అలాగే చెట్లు ఆకులకు కూడా మనకు పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఇలా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ని ఇలా పౌడర్లా చేసేసుకొని చెట్ల మొదళ్ళలో జల్లేసుకోవాలి. ఇలా చేయటం వల్ల చెట్లు అనేవి మనకు చక్కగా గ్రోత్గా అవుతాయండి. ఏదైనా పురుగు పట్టింది ఉన్నా కూడా పూర్తిగా పోతుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం తప్పకుండా ఈ టిప్ని కూడా ట్రై చేసి చూడండి. వేస్ట్ అని పడేసే ట్యాబ్లెట్ను కూడా చక్కగా యూస్ చేసేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి, రూమ్లోనే ఇటువంటి జగ్గు కానివ్వండి లేకపోతే బకెట్స్ని అయితే యూస్ చేస్తూ ఉంటాం కదండి. యూస్ చేసేటప్పుడు వాటర్ మరకలు, తుప్పు మరకలు అంటే ఎర్రగా మరకలు అనేవి పడిపోతూ ఉంటాయి.
వీటిని క్లీన్ చేయాలంటే రుద్ది రుద్ది క్లీన్ చేయాల్సి వస్తుంది కదండి, కూడా ఎక్కువగా పడుతుంది. సో అలాంటప్పుడు అస్సలు రుద్ది రుద్ది కడిగే పని లేకుండా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ముందుగా ఇలా కిందన ఒక కవర్ని అయితే ఉంచేసుకోవాలి. తర్వాత జగ్గు ఉంటే జగ్గు కానీ లేకపోతే బకెట్ని అయితే తీసేసుకొని కొంచెం హార్పిక్ని అయితే వేసేసుకోవాలి లోపల బయట. తర్వాత కొంచెం కోల్గేట్ను కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఏదైనా ఇలా స్టీల్ స్క్రబ్బర్ని తీసేసుకొని వీడియోలో చూపించిన విధంగా చేతికి గ్లౌజ్ ఉంటే గ్లౌజ్ని ఎక్కించేసేసుకొని, లేకపోతే ప్లాస్టిక్ కవర్నైనా ఇలా ఎక్కించేసుకొని స్టీల్ స్క్రబ్తోనైతే ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఈజీగా క్లీన్ అయిపోతుంది. తుప్పు మరకలు కానివ్వండి, వాటర్ మరకలు కానివ్వండి, పూర్తిగా క్లీన్ అయిపోతుందండి. చూసారు కదండి ఎంత ఈజీగానైతే క్లీన్ చేసేసుకోవచ్చో. ఇప్పుడు నేనైతే ఇక్కడ మీకు వాటర్తో కూడా వాష్ చేసి మరీ చూపిస్తున్నానండి. వీడియోలో క్లియర్గా చూడండి, ఎంత జిడ్డు మురికి ఉన్నా కూడా పూర్తిగా పోయి మనకు జగ్ అనేది కొత్త దానిలా కనిపిస్తుందండి కదండి. వాష్ చేసిన తర్వాత మరీ చూపిస్తున్నాను, మనకు జగ్ అనేది కొత్త దానిలా కనిపిస్తుంది. ఇలా బకెట్ కానీ లేకపోతే ప్లాస్టిక్ వంటివి మన బాత్రూంలోన ఆర్గనైజర్ లాంటివి అయితే ఉంటాయి కదండి ఎక్కువగా, వాటిని కూడా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఈజీగా నిమిషంలో క్లీన్ చేసేసుకోవచ్చు. మురికి జిడ్డు ఉన్నా కూడా పూర్తిగా క్లీన్ అయిపోయి మనకు బకెట్ కానీ జగ్గు కానీ కొత్త దానిలానైతే మెరుస్తుందండి. వీడియోలో అయితే క్లియర్గా చూసారు కదండి ఎంత కొత్త దానిలా కనిపిస్తుందో. తప్పకుండా ఈ టిప్ని కూడా ట్రై చేసి చూడండి. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి చేసిన పానీపూరి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది కదండి. సో మనం ఏం చేస్తామంటే మార్కెట్ నుండి ఇటువంటి పానీపూరి పాపడ్లను అయితే తెచ్చేసుకొని ఇంట్లోనే పానీపూరిని ప్రిపేర్ చేస్తూ ఉంటాము. కానీ మనం వీటిని ఆయిల్లోనైతే డీప్ ఫ్రై చేయాల్సి ఉంటుంది. కానీ చాలామందికి ఏంటంటే హెల్త్ ప్రాబ్లం వల్ల చాలామంది ఆయిల్ ఫుడ్ని అయితే అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఇటువంటి పానీపూరి కానివ్వండి, లేకపోతే బియ్యం అటుకులు కానీ, అలాగే ఇటువంటి బొంగులు అయితే అస్సలు తినకుండా ఉంటారు కదండి. రోజు చుక్క నూనె లేకుండా డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. కడాయిలో నూనెకి బదులు ఇక్కడ ఉప్పునైతే తీసేసుకున్నాను. ఉప్పును బాగా వేడి చేసేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత ఇలా నేను ఇక్కడనైతే ఫస్ట్ నేను ఇక్కడ పానీపూరి పాపడ్లని పాపడ్లను అయితే వేసి చూపిస్తున్నాను. చూసారు కదండి మనకు ఎంత చక్కగా పొంగుతున్నాయో. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే ఎలా వస్తాయో సేమ్ మనం ఇక్కడ ఉప్పుతోని ఈజీ పూరీలను అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నూనె కూడా అవసరం ఉండదండి పానీపూరీలు చేసుకోవటానికి. మనము మార్కెట్లో ఏంటంటే పానీపూరీలు చేసి కూడా అమ్ముతూ ఉంటారు కదండి, సేమ్ అలానే టేస్ట్ అనేది వస్తుందండి. అలాగే నేను ఇక్కడ బొంగుల్ని కూడా వేసి చూపిస్తున్నాను. వీడియోలో అయితే క్లియర్గా చూసారు కదండి, మనకు సెకండ్లలో బొంగులు కూడా రెడీ అయిపోతాయి. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. మనకు టేస్ట్ కూడా సేమ్గా ఉంటుందండి. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదండి, సేమ్ అలానే అయిపోతాయి. అలాగే టేస్ట్ కూడా సేమ్గా ఉంటుంది. అలాగే మనం ఇక్కడ శనగలు కానివ్వండి, లేకపోతే పల్లీలు కూడా మనం చక్కగా రోస్ట్ అయితే చేసేసుకోవచ్చండి. అలాగే నేను ఇక్కడ బియ్యం అటుకులను కూడా ఇక్కడ మీకు డీప్ ఫ్రై ఎలా చేస్తారో సేమ్ అలానే నేను ఇక్కడ ఉప్పుతోని రోస్ట్ చేసి చూపిస్తున్నాను. నూనె కూడా లేకుండా ఎవరికైతే హెల్త్ ప్రాబ్లం ఉందో, ఆయిల్ అవాయిడ్ చేస్తూ ఉంటారో, ఆయిల్ ఫుడ్ని తీసుకోకుండా ఉంటారు కదండి, వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే నేను ఇక్కడ శనగలు కూడా చక్కగా ఇలా ఉప్పుతోనైతే రోస్ట్ చేసేసుకోవచ్చండి. చుక్క నూనె కూడా అవసరం లేకుండా ఎన్ని పానీపూరీలైనా కూడా మనము నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది కూడా చుక్క నూనెను కూడా యూజ్ చేయకుండా. వీడియోలోనైతే నేను పూరీనైతే చూపిస్తున్నాను. చూసారు కదండి, ఎంత ఈజీగా మనం చుక్క నూనె కూడా లేకుండా ఎన్ని పానీపూరీలైనా కూడా మనం నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. మనకు మార్కెట్లో దొరుకుతాయి కదండి పానీపూరీలు, సేమ్ టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఇక్కడ బొంగులు కూడా చూపిస్తున్నాను, చూసారు కదండి ఎంత క్రిస్పీగా అయ్యాయో. అలాగే బియ్యం అటుకులు కూడా మనకు క్రిస్పీగా అవుతాయి. అలాగే పల్లీలు కూడా మార్కెట్లోనైతే సాల్టెడ్ పల్లీలు అనేవి దొరికేస్తూ ఉంటాయి కదండి. అలాగే మనమే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. ఎవరికైతే వెయిట్ లాస్ అవ్వాలి, ఆయిల్ని అయితే తినకూడదు, ఆయిల్ ఫుడ్ తినకూడదు అనుకుంటారో తప్పకుండా ఇలా ఆయిల్ ఫ్రీతోని మనమైతే చక్కగా ఎన్ని పానీపూరిని అయితే ప్రిపేర్ చేసి కూడా మనము చక్కగా తినేసేయొచ్చండి. అది ఏంటంటే వెయిట్ లాస్ అవ్వాలి అన్నప్పుడు ఆయిల్ ఫుడ్ని అయితే అవాయిడ్ చేస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా మనం ఆ చక్కగా ఎంజాయ్ చేస్తూ కూడా మనం పానీపూరీలను అయితే ఈజీగా తినేసేయొచ్చండి. టేస్ట్ కూడా మార్కెట్లో మనం ఎప్పుడైనా పానీపూరి తింటే ఎలా ఉంటుందో క్రిస్పీగా సేమ్ అలానే ఉంటాయండి. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. అలాగే ఈ టిప్లో ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ నేను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో యాక్టివ్ చేస్తే నేను డైలీ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో సజెస్ట్ అవ్వడం జరుగుతుందండి. అలాగే ఈ టిప్లో ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. Thank you for watching. Bye, take care.